కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తీరని అన్యాయం మరి రైతులకు చేయడం జరిగింది. ఎన్నికల ముందు రైతులకు ఒక రంగుల ప్రపంచాన్ని, రంగుల కలను చూపించి ఓట్లేపించుకున్న తర్వాత ఇవాళ రైతులు కోలుకోలేని విధంగా మరి రైతులకు తీవ్రమైన నష్టం జరిగే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వ తీరు, గౌరవ ముఖ్యమంత్రి గారి తీరు శోచనీయంగా ఉంది, చాలా అమానుషంగా ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఎన్నికల ముందు మీరు అందరికీ ఇస్తా అని ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ రెండు లక్షల రుణాన్ని ఏకకాలంలో మాఫీ చేస్తామని చెప్పి ఓట్లు వేయించుకున్నారు. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత కొందరికి మాత్రమే ఇస్తాం, అనేక కొరీలు, అనేక షరతులు పెడతామన్నట్టు ఈరోజు షరతులు విధిస్తూ ఉన్నారు. దీన్ని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర రైతాంగం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. రైతుల పక్షాన ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ రైతులు మరి దీనికి తీవ్రంగా నష్టపోతున్నారు. ఎక్కువ రుణమాఫీ వాళ్ళకే నోచుకోలేకపోతున్నారు. కాబట్టి వారందరి తరఫున నేను ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి మా మీడియా సోదరులు కూడా దీనికి పరిగణలోకి తీసుకొని కొంచెం దీని ప్రాముఖ్యతను గుర్తించి మరి ఈ సబ్జెక్టుకు ప్రాముఖ్యతనివ్వాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు, ఎన్నికల ముందు వరంగల్ డిక్లరేషన్ పేరిట రాహుల్ గాంధీ గారితోని, ప్రియాంక గాంధీ గారితోని ఒక ప్రకటన చేశారు. అందులో ఏకకాలంలో రైతులందరికీ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అన్నారు. అధికారంలో చాలామందికి ఈవే మానుకోటలో కూడా వచ్చినప్పుడు, మరిపెడకు వచ్చినప్పుడు కూడా మీరు ఎవరైనా తీసుకోకుండా ఇప్పటికే తీసుకొని రైతు ఎవరైనా ఉంటే మీరు ఇప్పుడే పోయి రెండు లక్షల రుణాలు తెచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిదిన మీకు ఒకే రోజు రెండు లక్షల రుణమాఫీ అవుతుందని చెప్పారు. అధికారంలోకి వచ్చింది డిసెంబర్ ఏడో తారీఖు అయితే దానికి విధి విధానాలు రూపొందిస్తున్నాం కాబట్టి కొంత సమయం ఇవ్వాలి, మొన్ననే అధికారంలోకి వచ్చామని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ మీటింగ్ని పెట్టారు. అందులో రాష్ట్ర వ్యాప్తంగా